కాగితపు బొమ్మలు, కాగితపు బొమ్మలు, కాగితపు విమానం, కాగితపు పడవ, కాగితపు బండి, అన్ని బొమ్మలు కాగితపువే. కాగితపు బొమ్మలు, కాగితపు బొమ్మలు. అలా ఆట వయసులో చిన్న చిట్టి పిచ్చుక కాకి అడవిలో అరుస్తూ కాగితపు బొమ్మలు అమ్ముతుంది. కాగితపు బొమ్మలు, కాగితపు బొమ్మలు.
అమ్మో అమ్మో, నాకు కాగితపు విమానం కొనివ్వు, నేను ఆడుతాను. అమ్మా కొనివ్వమ్మా. చింటూ బేటా, కాగితపు విమానం మేము తీసుకుంటావు, కానీ అది ఇలా ఆడగానే అలా విరిగిపోతుంది నాన్న. మీ నాన్న నిజమైన విమానం తెస్తారు, ఇంకా పెద్దది తెస్తారు. నాకు ఇదే కావాలి, ఇదే కావాలి.
కిర్రుకాకి తన కొడుకు చింటు మొండితనం చూసి చిట్టి పిచ్చుకను పిలుస్తుంది.
విను, బొమ్మలమ్మే పిచ్చుక, ఇక్కడికి రా.
అవునంటీ, మీకు ఏం కావాలి?
నాకేమి వద్దు, నేనేమైనా చిన్నపిల్లనా? ఈ నా చింటూ మొండి పట్టుబడుతున్నాడు. కాగితపు విమానం ఒకటి ఇవ్వు, చూసివ్వు, ఎక్కడా విరిగిపోకూడదు.
చిట్టి పిచ్చుక నవ్వడం మొదలు పెడుతుంది. ఆంటీ, రూపాయి విమానం విరిగిపోతే పోతుంది. ఇది చిన్న పిల్లల బొమ్మ, నిజమైన విమానం కాదు కదా. కిర్రుకాకి చిట్టి పిచ్చుక నుంచి కాగితపు విమానం తీసుకుని తన కొడుకు చింటూకు ఇస్తుంది. చిట్టి పిచ్చుక అలా ముందుకు అమ్ముతూ వెళ్ళిపోతుంది. కాగితపు బొమ్మలు, కాగితపు బొమ్మలు. చిట్టి పిచ్చుక కొద్దిసేపు ఒక చెట్టు కింద కూర్చుంటుంది. చిట్టి పిచ్చుక లెక్కించుకుంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, తొమ్మిది, పది. ఈరోజు పది విమానాలు అమ్మేశాను. ఈరోజు నేను నా తమ్మునికి మిఠాయి తీసుకెళ్తాను. చిట్టి పిచ్చుక తల్లి వర్షంలో చనిపోయినప్పటి నుండి పిచ్చుక తన తమ్ముణ్ణి పోషిస్తున్నది. చింటూ నది ఒడ్డున విమానాన్ని పైకి విసురుతూ ఉంటాడు. ఆ కాగితపు విమానం చాలా బాగా చేయబడి ఉంది. అందుకే అది అంత దూరం దాకా వెళుతుంది. ముందు ఇటు, తర్వాత అటు, కిందికి, తర్వాత పైకి వెళ్తూ నెమ్మదిగా నదిలో పడిపోతుంది. కాగితం కాబట్టి అది నదిలో పడగానే ముక్కలైపోతుంది.
ఇప్పుడే కదా నేను దీనితో ఆడాను, ఏమైంది ఇది? నాకు కాగితపు విమానం విరిగిపోయింది. అలా చింటుకాకి ఏడుస్తూ కిర్రు ఇంటికి వెళతాడు. అమ్మా అమ్మ, మొదటిసారి ఆడానమ్మా, విమానం విరిగిపోయింది. చింటూకాకి కిర్రుకాకితో అబద్ధం చెప్తాడు. ఆ కాగితపు విమానము నదిలో పడిపోయిందని చెప్పకుండా విరిగిపోయిందని అబద్ధం చెప్తాడు.
ఆ ఆ చిట్టి పిచ్చుక అడవిలోని పక్షులందరినీ పిచ్చి వాళ్ళని చేసింది. ఒక్కరోజైనా కాగితం విమానం నడవలేదు. నువ్వు నాతోరా
అని కిర్రుకాకి కోపంగా చింటును తీసుకొని చిట్టి పిచ్చుకను వెతుక్కుంటూ వెళ్తుంది.
చిట్టి పిచ్చుక, ఇక్కడ కూర్చొని ఆరాంగా సేద తీసుకుంటున్నావా? ఈ అడవి పక్షులను చాలా దోచుకున్నావు. ఇప్పుడు ఇది నడవదు. నన్ను కిర్రు అంటారు.
అంటే ఏం జరిగింది కాస్త చెప్పండి, ఎందుకులా అరుస్తున్నారు?
నేను నిన్ను ధనవంతురాలిగా కానివ్వను.
అంటే రూపాయి రూపాయి పోగు చేసుకుంటున్నాను. ఆ డబ్బులతో నాకు నా తమ్మునికి సరిగ్గా తిండి కూడా రాదు. కిర్రుకాకి చాలా కోపంగా ఉంది. కిర్రుకాకి చిట్టి పిచ్చుక కాగితపు బొమ్మల బుట్ట తీసుకొని దగ్గర ఉన్న వర్షపు నీటి గుంతలో పడేస్తుంది. చిట్టి పిచ్చుక దగ్గర ఉన్న డబ్బులు కూడా లాక్కుంటుంది.
పద పద, ఇక్కడి నుండి పారిపో. నిన్ను రేపటి నుండి ఇక్కడ చూస్తే నీ రెక్కలు విరిచేస్తాను.
చిట్టి పిచ్చుక ఏడవడం మొదలు పెడుతుంది. ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
వచ్చింది నా ప్రియమైన అక్క వచ్చేసింది. నేను ఈరోజు నీతో మాట్లాడను. నువ్వెందుకు ఇంత ఆలస్యం చేసావు? ఇంకా నా మిఠాయి ఏది?
చిట్టి పిచ్చుక మౌనంగా ఉంది, మాట్లాడడం లేదు.
అక్క, నాకు ఆకలిగా ఉంది, నాకు తినడానికి ఏదైనా ఇవ్వు.
చిట్టి పిచ్చుక వెక్కి వెక్కి ఏడవడం మొదలు పెడుతోంది. తమ్ముడు, ఆ కిర్రు అంటే నా కాగితపు బొమ్మలన్నీ విరిచేసింది, నా డబ్బులు కూడా లాక్కుంది.
ఆ కిర్రు అంటేనా ఒకసారి అమ్మతో గొడవ పడడానికి వచ్చింది.
అవును, అదే కిర్రు అంటే.
అయితే ఈరోజు రాత్రి అమ్మ నా కలలోకి వస్తే అమ్మకు చెప్తాను.
ఆ రోజు రాత్రి చిట్టి పిచ్చుక తన తమ్ముడైన మిట్టు పిచ్చుక ఆకలితోనే నిద్రపోతారు. మరుసటి రోజు చిట్టి పిచ్చుక తన ఇంటి నుండి బయలుదేరుతుంది. తన తమ్మునికి ఏదైనా ఆహారం తీసుకురావడానికి ఒక దట్టమైన అడవి వైపు వెళ్తుంది. రోజంతా తిరిగినా ఆమెకి తినడానికి ఏమీ దొరకలేదు. చిట్టి పిచ్చుక ఒక జామ చెట్టు కింద కూర్చొని ఏడవడం మొదలు పెడుతుంది. అమ్మ, నేను ఓడిపోయానమ్మా. నేను తమ్ముణ్ణి ఎప్పుడు ఆకలితో పడుకోనివ్వనని నేను నీకు వాగ్దానం చేశాను, కానీ ఈరోజు నేను ఓడిపోయాను. అమ్మా అమ్మా, నన్ను క్షమించు.
చిట్టి పిచ్చుక ఏడుపు విని ఆ జామ చెట్టు చిట్టి పిచ్చుకతో మాట్లాడుతుంది.
ఓ చిట్టి పిచ్చుక, ఏడవకు ఏడవకు. మంచి మరియు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోవు. నువ్వు ఏడుస్తుంటే మీ అమ్మ నాతో బాధపడుతూ మీరు ఎప్పుడూ ఏడవద్దు అని చెబుతూ రోజు రెండు పండ్లు నీకు ఇవ్వమని చెప్పింది. అవునా? నీకు మా అమ్మ కనిపించిందా? అవును చిట్టి, నువ్వు మీ తమ్ముణ్ణి బాగా చూసుకోమని కూడా చెప్పింది. మరియు నువ్వు కూడా ఏడవద్దు అని చెప్పింది. మీ అమ్మ ఎప్పుడూ మీతో ఉంటాను అని కూడా చెప్పింది. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటూ మీ అమ్మ చెప్పినట్టు మీరు బాగా చదువుకోవాలి, సరేనా? నువ్వు రెండు పండ్లు తీసుకొని ఒకటి తిని రెండో పండు వెన్నెలలో ఉంచు. అలాగే, మా అమ్మ కోరినట్లుగా మేము ఎప్పుడూ ఏడవము, బాగా చదువుకుంటాము.
అలా చిట్టి పిచ్చుక జామ చెట్టు కాసేపు మాట్లాడిన తర్వాత చెట్టు ఇచ్చిన రెండు పండ్లు తీసుకొని సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిట్టి పిచ్చుక ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పండులో సగం తన తమ్మునికి ఇస్తుంది, సగం తను తింటుంది.
ఒక్కో ఈ రెండో పండును ఎప్పుడు తింటాం మనం?
తమ్ముడు, చెట్టు దోస్తు ఈ రెండో పండును రాత్రి చంద్రుని వెన్నెలలో పెట్టమని చెప్పాడు.
తర్వాత చిట్టి పిచ్చుక అలాగే చేస్తుంది. రెండో పండును రాత్రంతా ఆరు బయట చంద్రుని వెన్నెలలో ఉంచుతుంది. తెల్లవారవుతుంది. చిట్టి పిచ్చుక లేచి రాత్రి వెన్నెలలో ఉంచిన పండును చూస్తుంది. చిట్టి పిచ్చుక ఆశ్చర్యపోతుంది. ఆ పండు బంగారు అమృతంలా మారిపోయింది.
తమ్ముడు తమ్ముడు, ఇక్కడికి రా. ఈ చెట్టు మనకు ఎలా సాయం చేసింది చూడు.
చిట్టి పిచ్చుక ఆ బంగారు పండును నగల వ్యాపారి దగ్గరికి తీసుకువెళ్తుంది. ఆ పండే అమ్మేస్తుంది. ఇప్పుడు చిట్టి పిచ్చుక వద్ద ఆమె ఎప్పుడూ కలల్లో కూడా ఊహించనంత డబ్బు ఉంది. చిట్టి పిచ్చుక తన తమ్మునికి మంచి తిండి పెడుతుంది. ఆ తర్వాత మిగతా డబ్బులతో పేదలకు సాయం కూడా చేస్తుంది. అలా ఆ రోజు తర్వాత చిట్టి పిచ్చుక జామ చెట్టు దగ్గరికి వెళ్తుంది. ఆ చెట్టు చిట్టి పిచ్చుకకు రెండు పండ్లు ఇస్తుంది. ఎప్పటిలానే ఒక పండు ఇద్దరూ తింటారు. రెండవ పండు బంగారంగా మారుతుంది. చిట్టి పిచ్చుక కొత్త అందమైన ఇల్లు చూసి కిర్రుకాకి చిట్టి పిచ్చుక దగ్గరికి వస్తుంది.
చిట్టి చిట్టి, నువ్వు ఈ ఎంత అందమైన ఇల్లు ఎలా కట్టుకున్నావో?
చిట్టి పిచ్చుక నవ్వడం మొదలు పెడుతుంది.
ఆంటీ, కాగితపు బొమ్మలు అమ్మి ఇంకెలా కడతాను?
ఆ, అయితే ఆ పనిలో చాలా లాభం వస్తుందన్నమాట. అందుకేనా నువ్వు ఆ పని చేస్తున్నావు?
చిట్టి పిచ్చుక అమృతం చెట్టు దగ్గరికి వెళ్తుంది.
చిట్టు తుస్, ఈరోజు కిర్రుకాకి ఆంటీ నా ఇంటికి వచ్చింది. నన్ను అడిగింది, నేను నా ఇల్లు ఎలా కట్టుకున్నానని. ఎవరి కష్టానికి వాళ్ళు ఫలితం అనుభవించాలి చిట్టి. కష్టపడే వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు.
మరుసటి రోజు కిర్రుకాకి ఒక బుట్టను కాగితపు బొమ్మలతో నింపుకుంటుంది.
అమ్మో, ఎక్కడికి వెళ్తున్నావు? జగ్గుబేట, నేను కాగితపు బొమ్మలు అమ్మడానికి వెళ్తున్నాను. ఆ వ్యాపారంలో చాలా డబ్బులు వస్తాయి.
అలా కిర్రుకాకి ఇంటి నుండి కొద్ది దూరం వెళ్ళగానే వర్షం మొదలవుతుంది. ఆమె కాగితపు బొమ్మలన్నీ ముక్కలైపోతాయి.